దేవరపల్లి మండలం దుద్దుకూరులోని క్వారీ లారీలపై పనిచేస్తున్న కార్మికులు వేతన ఒప్పందం కోసం గత పది రోజులుగా సమ్మెబాట పట్టారు. గతంలో చేసుకున్న వేతనం ఒప్పందం తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీతో ముగిసింది. తిరిగి నూతన వేతనం ఒప్పందం కోసం గత నెల రోజుల క్రితం యాజమాన్యాలు సంఘాలకు డిమాండ్ చేశాయి. ఐఎఫ్టియు, ఐఎన్టీయూసీ, పీకేఎస్ సంఘాలు నాయకులు ఇవ్వటం నాయకులకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన క్వారీ అండ్ క్రషర్ యాజమాన్యం వారు గత నెల వేతనాలపై మూడు వేల నాలుగు వందల రూపాయలు పెంచి వేతనం ఒప్పందం చేయడం కూడా జరిగింది. సింగిల్ లారీ యాజమానులకు వేతనాలు పెంచడానికి నిరాకరించారు. ఈ సమస్యపై కొవ్వూరు ఆర్డీఓను, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ను కార్మిక సంఘాల నాయకులు కలిసి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ది ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన యజమానులకు కార్మిక సంఘాల మధ్య ఏసీఎల్ ఆఫీసులోని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. Assistant commissioner of labour officer చర్చలు నిర్వహించారు. యజమానులు వేతనాలు పెంచడానికి అంగీకరించకపోవడంతో చర్చలు విఫలమయ్యాయి. ఈ కార్యక్రమంలోని ఐఎఫ్టియు నాయకులు రమేష్, నాగేశ్వరరావు, ఐఎన్టీయూసీ నాయకులు దుర్గారావు, నాగరాజు, ప్రగతిశీల కార్మిక సమైక్య నాయకులు ఎస్కే మస్తాన్, ఆకాష్, ఏడుకొండలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
లారీ కార్మికుల ఐక్యత. పోరాడదాం మెరుగైన వేతనాల కోసం, పోరాడదాం మెరుగైన వేతనాల కోసం. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి లారీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. నశించాలి కార్మికుల పట్ల యజమానుల వైఖరి, నశించాలి కార్మికుల పట్ల యజమానుల వైఖరి. పోరాడదాం మెరుగైన వేతనాల కోసం, పోరాడదాం మెరుగైన వేతనాల కోసం. తమ్ముడు తీసుకొచ్చినాయి కాదు, మేము ఫైనల్ ఒకటే చెప్తున్నాం. మా పాత అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని ఆ రేషియోలో మాకు అగ్రిమెంట్ చర్చలు జరిపి చేస్తే చెయ్యండి, లేకపోతే లేదంటే మీరు ఎంత పెంచగలరు, వంద రూపాయలు పెంచుతాడంట. నిజంగా నెల నెల జీతానికి వంద రూపాయలు పెంచుతాడంట. ఇది ఎంత దుర్మార్గమైన పరిస్థితి అంటే కార్మికుల పట్ల ఇలా వైఖరి ఎట్లా ఉంది? చాలా చిన్న చూపు చూస్తున్నారు, చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు కార్మికుల పట్ల. మన శ్రమతో బతికి మన రక్తంతో వాళ్ళ లారీలు తిప్పుకుని ఇవాళ వాళ్ళకు మేడలో ఏసీ కార్లో తిరుగుతూ ఒక పక్కన మనకి ఈ రకమైన పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పటికైనా సరే మనం కార్మికులందరూ ఐక్యంగా ఉండి, మరి మూడు యూనియన్ల ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి అందరు కార్మికులందరూ ఐక్యంగా ఉండి ఈ ఈ రోజున పరిస్థితి ఎట్లా ఉందంటే ఓనరా మనం తేల్చుకునే పరిస్థితి వచ్చింది. మీరు కూడా సీరియస్గా ఉద్యమం చేయపో చేయకపోతే ఈ రోజున కనుక మనం ఏమాత్రం కొంచెం దిగజారినా, తగ్గినా, విఫలమైనా లేకపోతే భవిష్యత్తు కాలంలో మనం ఏది కూడా సాధించలేం. కాబట్టి మన వేతన ఒప్పందాన్ని సాధించే వరకు మనం జరిపే పోరాటంలో ప్రతి కార్మికులందరూ కూడా మన బాధ్యత అని చెప్పేసి పాల్గొని ఈ ఉద్యమాన్ని ఇంకో బలోపేతం. మెరుగైన వేతనాల కోసం సింగిల్ లారీలపై పనిచేసినటువంటి డ్రైవర్స్ అండ్ హెల్పర్స్ గత పది రోజులుగా మనం సమ్మెబాటు పట్టాం.
అంటే క్వారీ అండ్ క్రషర్ యజమానులు ముప్పై నాలుగు వందలు పెంచుతూ వేతన ఒప్పందం చేశారు. అదే బేస్ మీద సింగిల్ ఓనర్లు మనం అగ్రిమెంట్ కోసం అడిగితే మొదట క్రషర్ ఓనర్లు అగ్రిమెంట్ అయిన తర్వాత చేద్దామన్నారు. తర్వాతసారి క్రషర్ ఓనర్లు అగ్రిమెంట్ అయిన తర్వాత మేము రూపాయి కూడా పెంచలేం, మేము అగ్రిమెంట్ చెయ్యం అని చెప్పి చాలా క్లియర్గా మొండిగా కార్మికుల పట్ల చాలా నిరంకుశ ధోరణి వాళ్ళు అవలంబిస్తున్నారు. అయితే ఈ విషయం పైన మన కార్మికులందరూ కూడా గత పది రోజుల నుండి ఎవరు కూడా డ్యూటీలు వెళ్ళకుండా, అదే ఒకవేళ బళ్ళు ఏదైనా తిరిగితే దాన్ని నివారించే దాంట్లో, అలాగే ఒక ఉద్యమం ప్రకారం మనం సమ్మెబాటు పెట్టాం. అయితే తర్వాత మన మిత్రులు నాగేశ్వరం ఐఎఫ్టీ, మన ఐఎన్టీయూసీ దుర్గారు వీళ్ళందరూ కూడా ఆర్డీఓకి ఏసీఎల్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆర్డీఓ గారు ఈ సమస్య కార్మిక శాఖ సంబంధించినటువంటి A C L assistant commissioner of labour ఆవిడ మేడంగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఈ మేడం మన కార్మిక సంఘాలని అలాగే యజమానుల సంఘం నుంచి యజమానుల్ని వీళ్ళని చర్చలు పిలవడం జరిగింది. జాయింట్ మీటింగ్ అక్కడ ఏర్పాటు చేశారు ఈరోజు. ఈ జాయింట్ మీటింగ్లో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, మేము సంవత్సరం పాటు అగ్రిమెంట్ పొడిగించండి, మాకు సంవత్సరం వరకు మేము జీతాలు పెంచలేం అని చెప్పేసి ఒకటి ఒక మాట. రెండవది, జీతాలు పెంచుతాం, బేటాలు అనేది పూర్తిగా తీసేయండి, అసలు బేటాలు అనేది ఇవ్వకుండా చేయండి, ట్రిప్ మామూలు ఇవ్వకుండా చేయండి, జీతాలు పెంచుతామని చెప్పేసి ఇంకో మాట చెప్పడం. అదేవిధంగా మళ్ళీ తర్వాత బేటాలు ఇవ్వం, ట్రిప్ మామూలు ఇస్తాం, లేదా ట్రిప్ మామూలు ఇవ్వం, అది వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకుంటారు, జీతం మాత్రం పెంచుతాం, ఇది ఒకటే వాళ్ళు చెప్పే విషయం. ఇవన్నీ అయిపోయాక అసలు మీరు ఎంత పెంచారు చెప్పండి మేడం అడిగితే వంద రూపాయలు పెంచుతారంట. అంటే నిజంగా వీళ్ళు ఏ ఆలోచన ఉన్నా ఎంత చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతి. ముప్పై నాలుగు వందల అవతల క్వారీ ఓనర్లు అగ్రిమెంట్ చేస్తే ఇతను వంద రూపాయలు పెంచుతాడంట. అక్కడ ఏం చెప్తున్నారు మేడంకి, మేము శాలరీసే కాదండి, రోజు ట్రిప్ మామూళ్ళు బేటాలు అన్నీ కలిసి ఒక డ్రైవర్ వెయ్యి రూపాయలు పట్టుకెళ్తున్నారు. అట్లాగా నెలకు పదిహేను వేల రూపాయలు అదనంగా వాళ్ళకు ఆదాయం వస్తుంది. అవి పదిహేను వేలు మేము ఇచ్చేది పదిహేను వేల ఒక వంద, టోటల్గా ముప్పై వేల రూపాయలు ఒక కార్మికుడికి ఇవ్వాలి వస్తున్నాయని చెప్పేసి ఇలా లేనిపోయిన కలబోలు కవులు అక్కడ చెప్పి లేబర్ ఆఫీసర్ని ఏసీఎల్ని ఆవిడ పక్కదారి పట్టించేటువంటి పరిస్థితి ఇవాళ వాళ్ళు తీసుకొచ్చారు. మేము ఒకటే చెప్పాం, ఇవాళ బేటాలు ట్రిప్ మామూళ్ళు ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినాయి కాదు. క్వారీ ఇండస్ట్రీ ఏర్పడినప్పటి నుంచి, అగ్రిమెంట్లు వచ్చినప్పటి నుంచి, అప్పటి నుంచి కూడా బేటాలు జీతాలు ట్రిప్ మామూలు అనేది ఎప్పుడు కూడా నిరంతరం నడుస్తుంది. ట్రిప్ మామూలు అగ్రిమెంట్లో రాయనప్పటికీ డ్రైవర్లు ఓనర్లు అండర్స్టాండింగ్ మీద ట్రిప్ వంద రెండు వందలు అనేది కామన్గా ఒక్కోసారి పార్టీలు ఇస్తారు, ఒక్కోసారి ఓనర్లు ఇస్తారు. పార్టీ ఇవ్వకపోతే ఓనర్ ఇస్తారు, లేదా పార్టీ ఇస్తే ఓనర్ కట్.